michael, బాగా ఆలోచించు michael. నేను నీకు ఆశ్రయం ఇచ్చాను, ఆయుధాన్ని ఇచ్చాను, కానీ నువ్వు దానికోసం నిలబడుతున్నావు. నేనే కదా నీకు కావాలి. రా, తనని వదిలే, పాపం.
ఛీ! వీణ్ణి బతిమాలుతున్నావా? వీడి చావు చూడని నేను ఉంటే ఎంత, పోతే ఎంత?
పాపమే సార్, రక్తంతో కడగాల్సిన పాపం. నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని చంపడానికి మాత్రమే కాదు సార్, ముందు ఈవిడ్ని చంపడానికి.
నువ్వు నా సొంత కొడుకు లాంటి వాడివి అనుకున్నాను రా. ద్రోహి!
సొంత కొడుకు లాగే కదా సార్ అనుకున్నారు. అవును సార్, ఒక అమ్మాయి కోసం ఇదంతా చేశా. అమ్మాయి కోసం కాకపోతే ఎందుకు సార్ ఒక మనిషి బతకాలి? ఎందుకు 20 ఏళ్ళు కాసుకుని ఎదురు చూసుకుంటూ ఇవాళ మిమ్మల్ని చంపడానికి మీ ముందుకొచ్చి నిలబడాలి? అమ్మాయి కోసమే సార్. కానీ మీరు అనుకునే అమ్మాయి కాదు, మీరు మోసం చేసిన అమ్మాయి.
ఈ వయసులో కత్తితో ఏం పనిరా?
మా నాన్నను చంపడానికి.
గురునాథ్.
అంటే నువ్వు ఆ జెనిఫర్ కొడుకువా?
బార్లో పాటలు పాడే అమ్మాయితో గురునాథ్కి పరిచయం ఏర్పడిందే, ఆ అమ్మాయి పేరు జెన్నీఫర్.
సార్,
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి కొత్తగా జాయిన్ అయిన సింగర్ సార్. పాటలు బాగా పాడుతుంది, వైలిన్ కూడా బాగా ప్లే చేస్తుంది. ఈ అమ్మాయి వచ్చాకే మన బార్ బాగా పాపులర్ అయింది సార్.
జెన్నీఫర్ గురునాథ్కి బాగా దగ్గరైంది. అతనికి పెళ్ళయిన విషయం కూడా దాచి జెన్నీఫర్తో తిరగడం మొదలుపెట్టాడు. జెన్నీఫర్ గురునాథ్ని పూర్తిగా నమ్మింది.
You're looking so beautiful.
Gurunath వల్ల జెన్నిఫర్ నెల తప్పింది. ఆ తర్వాత గురునాథ్కి పెళ్ళైన విషయం జెన్నిఫర్కి, జెన్నిఫర్ ప్రెగ్నెంట్ అయిన విషయం చారులతకి తెలిసింది.
ఇవి దానివేనా?
అవును మేడం, ఈ రిపోర్ట్స్ అన్ని ఆవిడకి సంబంధించినవి.
ఎప్పటి నుంచి వస్తుంది? లాస్ట్ చెకప్ ఎప్పుడు జరిగింది?
తను ఫ్రీక్వెంట్గా.
ఈ విషయం తెలియడంతో గురునాథ్ జెన్నిఫర్ని దూరం పెట్టాడు. కడుపు తీయించుకోమని బెదిరించాడు.
నీతో పాటు ఉండటం కుదరదు. తీయించేసుకోమని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
నువ్వు నాతో కలవక ముందు ఆలోచించాల్సింది. ద్రోహం చేసి ఇప్పుడొచ్చి మంచి వాళ్ళ నటించడం వల్ల ఉపయోగం లేదు.
కొట్టానంటే చేస్తా పో. హలో,
నువ్వక్కడే ఉన్నావని నాకు తెలుసు గురు. వెంటనే అక్కడి నుంచి బయటికి రా, లేదంటే దాంతోపాటు నువ్వు కూడా తగలబడిపోతావు. వచ్చే గురు, నీ గురించి నాకు బాగా తెలుసు. నేనో అదో ఎవరు కావాలో తెలుసుకో. వెంటనే బయటికి రా. నువ్వు ఎవరితోనైనా పడుకో, కానీ వారసుడు మాత్రం ఒక్కడే ఉండాలి. అది నా బిడ్డై ఉండాలి.
జెన్నిఫర్ ఇంట్లో ఉండగానే చారులత ఇల్లు తగలపెట్టించేసింది. జెన్నిఫర్ ఎలాగో తప్పించుకుని కాలిన గాయాలతో తన తండ్రి స్నేహితుని వద్దకు చేరింది.
నేను జెన్నిఫర్ని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా జెన్నిఫర్.
నాకు బిడ్డ పుట్టేంత వరకు బతకడానికి భద్రంగా ఉండే ఒక చోటు కావాలి.
గురునాథ్ నమ్మినందుకు తనకు తానుగా వేసుకున్న శిక్షగా భావించి ఆశ్రయం ఇచ్చిన జైలు నుండి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు. అక్కడే బిడ్డకు జన్మనిచ్చింది. నేను చెప్పాను కదా, జైల్లో ఒక పిల్లాడు పుట్టాడు పెరిగాడు అని. వాడే michael. వాడికి 13 ఏళ్ళు వచ్చే వరకు అక్కడే ఉన్నాడు. కడుపులోనే కాలి కరిగిపోవాల్సిన వాడు పుట్టాడు, బ్రతికాడు, పెరిగాడు గురునాథ్ మీద పగ తీర్చుకోవడం కోసం.
ఒక మాట చెప్తాను విను michael. అమ్మ చెప్పేది బాగా గుర్తుపెట్టుకో. దీనికి కారణమైన వాళ్ల ముందు ఆకాశమంత ఎత్తులో నిలబడి అప్పుడు చెప్పు, నువ్వు నా కొడుకువని, జెన్నిఫర్ కొడుకువని.
ఇంతవరకు michael చేసిందంతా గురునాథ్కి దగ్గర అవడం కోసమే.
అంటే ఆ రోజు గురునాథ్ చారులత తగలబెట్టింది మీ అమ్మన.
వాడికి వేరే ఆశలంటూ ఏమీ లేవు. వాళ్ళ అమ్మ పడిన కష్టాలకు పగ తీర్చుకోవడం తప్ప. మధ్యలో నువ్వు రావడంతో వాడి జీవితంలో మొదటిసారి బతకాలని ఆశపడుతున్నాడు. నువ్వు రాకపోయినా వాడు అదే చేసేవాడు. కాకపోతే ఇప్పుడు కొంచెం తొందరగా జరుగుతోంది.
నీకు దెబ్బ తగిలితే నాకు బాధగా ఉంటుంది నాన్న. ఇదంతా ఎందుకు చేసావు michael?
ఇదేనమ్మా, నాకు చాలా బాధగా ఉంది.
నేను మిమ్మల్ని అనుకోకుండా కాపాడలేదమ్మా.
నా సంగతి వదిలే, నువ్వెక్కడికి వెళ్తావురా?
వాడు నిన్ను కాపాడుకోవడానికే నా దగ్గరికి తీసుకొచ్చాడు.
ఇక నువ్వే ఉంటావుగా చూడు. ఇక్కడ కూర్చుంటే మనం చేసేదే ఒప్పు అనిపిస్తుంది michael. నీలాంటి వాడు ఒకడు ఎదురుగా నిలబడి మనం చేసేది తప్పు అని చెబితే అంతే, ఆ రోజు మన టైం అయిపోయిందని అర్థం. నువ్వు అలా వచ్చావు michael, నువ్వు అలా వచ్చావు. తీసుకో michael, రా. చెప్తున్నా కదా michael, చివరికి నీ చేతిలో నా రక్తపు మరకలే మిగులుతాయని.
పర్లేదు సార్, నా పాపాలన్నింటినీ మీ రక్తమే కడుగుతుందంటే అలాగే కానిద్దాం.
నువ్వు గురునాథ్కి చేసింది ద్రోహం కాదా?
గురునాథ్ జెనిఫర్కి చేసిన ద్రోహంతో పోల్చుకుంటే నేను చేసింది పెద్ద ద్రోహమేం కాదు.
మన్నించేటప్పుడు మనం దేవుడవుతాం michael.
నాకు దేవుణ్ణవ్వాలని ఆశ లేదమ్మా, నేను మనిషిగానే ఉంటా.
నేను దేవుణ్ణి కాదు, మిమ్మల్ని ఎప్పటికీ క్షమించలేను.